నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. 2700 కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం. మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు. కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకి కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో 2733 కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సిఆర్డీఏ 44 సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకి ఆమోద ముద్ర వేసింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కి అంగీకారం తెలిపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులు జారీ అధికారంపై సమావేశం చర్చ జరిగింది. అనుమతులు జారీ చేసే అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా 19 పోస్టుల ఏర్పాటుకి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. తిరుపతిలో ఈఎస్సీ ఆసుపత్రికి 100 పడకలకు పెంచేందుకు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలంలో 100 పడకల ఈఎస్సీ ఆసుపత్రి నిర్మాణానికి అంగీకారం తెలిపింది. ఎస్ఐపిబి ఆమోదించిన 1,81,162 కోట్ల పెట్టుబడులకి కేబినెట్ ఆమోదముద్ర వేసింది.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో మొట్టమొదటిది, తిరుపతి జిల్లాలో 50 పడకల హాస్పిటల్ని 100 బెడ్స్కి అప్గ్రేడ్ చేస్తూ 7,44,08,373 అంచనా వ్యయంతో అప్గ్రేడేషన్ చేయటానికి కేబినెట్ అనుమతించడం జరిగింది. దీని మూలంగా అదనంగా 191 పోస్టులు డాక్టర్స్ కానివ్వండి, లేదా పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, 191 మందిని మంజూరు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో ఏంటంటే 7,44,00,000లో 90%, నాకు తెలిసి 90% అనుకుంటాను, కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేవలం 10%, 10 or 15% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు, వసతులు అన్నీ కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనం చేస్తాను. ఎందుకంటే అడిషనల్గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా 7:1 నిష్పత్తిలో, ఇందాక ఏదైతే 7,64,00,000 చెప్పానో 7:1 నిష్పత్తిలో అంటే 6.51 కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషన్, 93 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. తిరుపతిలో ఈఎస్ఐ హాస్పిటల్, తిరుపతిలో ఈఎస్ఐ హాస్పిటల్ 5.5 సంవత్సరాల క్రితం విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే. తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రపంచ స్థాయి రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించ
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం పాలనా అంశాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు కాసేపు ముచ్చటించారు. కొత్త ఏడాదిలో అమలు చేయవలసిన వివిధ పథకంపై చర్చించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలుతో పాటు రైతులు, మత్స్యకారులకు ఇచ్చే 20,000 ఆర్థిక సాయంపై చర్చ జరిగింది. రైతులకు కేంద్రం ఇచ్చే ఆర్థిక సాయంతో పాటు 20,000 ఒకేసారి చెల్లించే అంశంపై చర్చించారు. వేట నిలిచిపోయిన సమయంలో మత్స్యకారులకి 20,000 చెల్లించే విషయంపై మంత్రులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. కోటి మంది టీడీపీ కార్యకర్తల బీమాకి మంత్రి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మేరకు యునైటెడ్ ఇండియా కంపెనీతో పార్టీ తరపున ఎంఓయూ చేశారు. జనవరి 1 నుంచే ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా అగ్రిమెంట్ ని రూపొందించారు. ఉండవల్లిలోని నివాసంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇందులో భాగంగా కార్యకర్తలకి ప్రమాద బీమా వర్తిస్తోంది. Rowdy sheeter Borugadda Anil bail petition ని ఏపీ హైకోర్టు కొట్టివేసింది. నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అని వ్యాఖ్యానించింది. ఇలాంటి వారిని క్షమించరాదని వీల్లేదని తేల్చి చెప్పింది. పిటిషనర్ కు పూర్వ నేర చరిత్ర ఉందని పోలీసులు కోర్టుకు తెలిపారు. అనుచిత పోస్టుల వ్యవహారంలో నమోదైన 2 కేసుల్లో ఇప్పటికే ఛార్జిషీటు దాఖలైందని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో బోరుగడ్డ అనిల్పై అనంతపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఆయన బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకోగా తాజాగా హైకోర్టు కొట్టేసింది. ఎన్డీఏ కూటమి 7 నెలల పాలన ప్రజలను ఏడిపించే పాలనగా ఉందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఎద్దేవా చేశారు. కూటమి నేతల మోసాలకి ప్రజలు బలైపోయారని అన్నారు. చంద్రబాబు ప్రజలని ఫూల్స్ చేశారని ఘాటు విమర్శలు చేశారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విశాఖలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు అన్ని వర్గాల ప్రజలని మోసం చేశారు. 50% పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. 2024 వెన్నుపోటు నామ సంవత్సరంగా మిగిలిపోతుంది. చంద్రబాబు గజ్నీలా పాలన చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఎలుగుబంటి తోలు ఎన్నిసార్లు ఉతికినా నలుపు నలుపే అన్నట్లుగా చంద్రబాబు పాలన ఉందని విమర్శించారు.
జనరల్ గా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే మనం కొత్త కొత్త ఆశలతో అడుగు పెడతాం. అదేంటో గాని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం కొత్త కొత్త ఆశలతో కాకుండా మోసపోయి అడుగు పెట్టాం. ఎందుకంటే మనం చూసాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలల పాలన అయింది. 7 నెలల పాలనలో ప్రజల్ని, అందులో ముఖ్యంగా మహిళల్ని, జనాభాలో 50% పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారు ఏ వర్గాన్ని మోసం చేయకుండా వదలలేదు. ముఖ్యంగా ఎన్నో పథకాలు మహిళలకి ఇస్తామని మహిళల్ని నిట్ట నిలువునా మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ప్రతిసారి మనం తెలుగు సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడతాం. ప్రజలందరూ కూడా 2024 సంవత్సరంని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెన్నుపోటు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉన్నారు. అంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి వెన్నుపోటు పడవడం జరిగింది. చూస్తే హామీల వరద పారించారు ఎన్నికల సమయంలో. ఈరోజు చూస్తే ప్రజలకి బురద చూపిస్తూ ఉన్నారు. అలాగే ఆకాశాన్ని భూమిని కలిపేస్తామన్నంత హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారట విజనరీ పాలన ఇస్తానని చెప్పారు. ఈ రోజు హామీలు మర్చిపోయే గజనీ పాలన ఈ 7 నెలల్లో మనం చూసాం. అలాగే తీసుకుంటే మాటలు, పథకాలు ఇస్తామనే మాటలు కోటలు దాటే అమలు మాత్రం కనీసం గడప కూడా దాటని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బాబు షూరిటీ పథకాలు గ్యారంటీ అన్నారు. ఈ రోజు అతని మాటలకి పథకాలకి వారంటీ లేదు అని చూపిస్తూ ఉన్నారు. పూర్ టు రిచ్ స్లోగన్ అంట ఎన్నికల సమయంలో తెగ ఓదరగొట్టారు. ఈ రోజు ప్రజల్ని ఫూల్స్ చేసే పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే మనం తీసుకుంటే ప్రతి దగ్గర కూడా ప్రతి వర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మోసం చేయడం వలన ప్రజలందరూ 7 నెలల పాలన ఎలా ఉంది అంటే ప్రజలు చెప్తూ ఉన్నారు, ఏడిపించే పాలన చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి. 3 సార్లు ప్రజలు నమ్మి చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తే 3 సార్లు కూడా ఎన్నో రకాలుగా మోసం చేశారు. నాలుగోసారి నేను మారిపోయాను మారిపోయాను అని చెప్పి మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి
జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆశయాల మేరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జనసేన పార్టీ సీనియర్ నాయకులు పేటేటి నాంచారయ్యను ఏపీఐఐసీ డైరెక్టర్ మండల రాజేష్ అభినందించారు. పశ్చిమ నియోజకవర్గంలోని సాయిపురం కాలనీ వారికి, పేద విద్యార్థులకి, ఆరోగ్యం బాగోలేని వారికి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కలగాంధీ శ్రీకాంత్, విజయవాడ వెస్ట్ జనసేన పార్టీ నాయకులు మల్లెపూ విజయలక్ష్మి, కార్పొరేటర్లు మహాదేవపు అప్పాజీ, మరుపిల్ల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఉండండి, అలాగే ఉండండి. నాంచార్య గారు కనపట్లా. నెక్స్ట్ రాజేష్ గారు ముందుకెళ్ళండి, అక్కడికి వెళ్ళండి. పవన్ గారు రండి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ ఈ చెక్కులు పంపిణీ ఈ పేద విద్యార్థులకి, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి పేటేటి కుటుంబం ద్వారా చెక్కుల పంపిణీ అనే ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము ఇది ఒక సంవత్సరం క్రితం అనుకున్నాం. అనుకుని దీన్ని ఏది ఎలా చేస్తే బాగుంటది అని అంటే మాకు కొద్దిగా అర్థం కాక ఒక వారం 10 రోజుల నాడు ఒక్కసారి మాట్లాడుకుని ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 1వ తారీఖు నాడు మొదలెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాజేష్ గారు, మండల రాజేష్ గారు, విజయలక్ష్మి గారు, మన మూర్తి గారు వీళ్ళందరూ మా పిలుపు కోసం అందరూ కార్యకర్తలు, వీర మహిళ, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు మొత్తం అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు చెబుతూ హ్యాపీ న్యూ ఇయర్ వీళ్ళందరూ.
ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా ముందుగా జనసేన పార్టీ నుంచి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొత్త సంవత్సరం ప్రజలందరికీ కూడా ఎంత ఆనందంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలందరూ కూడా నరకాసురుడు వధ ఎప్పుడు జరిగిద్దా అన్నట్టు ఎదురు చూశారు. అలాంటిది ఇది మంచి సంవత్సరం, కొత్త సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని అలాగే జరుపుకుంటూ ఇక్కడ పేటేటి నాంచారయ్య జనసేన పార్టీలో చాలా సీనియర్ నాయకులు, ఎప్పుడు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ముందుండి నడిపిస్తూ ఉంటారు. నాంచారయ్య గారు ఈ రోజు కొత్త సంవత్సరంలో మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. పేద విద్యార్థులకి ఆయన చెక్కులు పంపిణీ చేసి నా వంతు సాయంగా నేను జనసేన పార్టీ నుంచి వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పి ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం నుంచి ముఖ్య నాయకులు, జనసైనికులు, జనసేన నాయకుల్ని, అలాగే మన మైలవరం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకుల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ.
పశ్చిమ నియోజకవర్గంలో మన పేటేటి నాంచారయ్య గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులందరికీ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైతే అనారోగ్య సమస్యల్లో ఉండి వాళ్ళ వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో పేటేటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని అందరూ ఎంతో కొంత చేసి వాళ్ళకి ఆ విద్యార్థులకు కానీ ఆరోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా నాంచారయ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తోడ్పాటుతో చేస్తామని మా అందరికీ చెప్పడం జరిగింది, ఈ వేదిక నుంచి చెప్పడం జరిగింది. అలాగే ఆయనతో పాటు మేమందరం కూడా ఈసారి చేసే కార్యక్రమంలో మా వంతు కూడా ఉంటుందని చెప్పి జనసేన పార్టీ నాయకులందరం కూడా మా తోడ్పాటును కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే నిజంగా పేద విద్యార్థులు ఉన్నారో, అలాగే ఎవరికైతే నిజంగా మనం హెల్ప్ చేయాలో చూస్తే అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మనం వాళ్ళకి తోడ్పాటును అందిద్దాం. మీరు అందరూ చేయటమే కాకుండా అలాగే ఎటువంటి విద్యార్థులు ఎవరైతే చదువుకుని వాళ్ళకి ఉపాధికి లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కూడా.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణం కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఆ క్లస్టర్ ఏర్పాటుకి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ చర్యలు చేపట్టారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పక్కన ఉన్నటువంటి స్థలాన్ని మున్సిపల్ డంపింగ్ యార్డు కోసం గతంలో మున్సిపాలిటీకి డంపింగ్ యార్డు కోసం కేటాయించినందుకు హిందూ శ్మశాన వాటిక పక్కన ఉన్న స్థలాన్ని కలెక్టర్ పరిశీలించడం జరిగింది. అలాగనే కలెక్టర్ తో పాటు Machilipatnam RDO Swathi, incharge tahsildar Anil Kumar, municipal commissioner Gopalarao, చేనేత జౌళి శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
క్లాసిఫికేషన్ పోనీ అక్కడే పెట్టలేము క్లస్టరు.
అది చెరువు సార్.
మున్సిపల్ చెరువు అంటున్నారు, మన క్లాసిఫికేషన్ కూడా ట్యాంకేనా?
చెరువు
అలా అయితే అది మున్సిపల్ లిమిట్సా రూరల్ లిమిట్సా?
మున్సిపల్
అది అట్లీస్ట్ రూరల్లో ఉండుంటే డిసిల్టేషన్ ఆఫ్ ట్యాంక్ కింద ఎన్ఆర్జీఎస్ ఏదైనా చేసేసి అది ఇక్కడ తీసుకొని వచ్చి ఇంకా మేనేజ్ చేసే వచ్చేయండి మనం. ఆ చెరువు లొకేషన్ కూడా మున్సిపల్ లిమిట్సేనా?
మున్సిపల్.
దీన్ని ఎన్ఆర్జీఎస్ చేయలేము.
అలా చేస్తే ఎంత పడుతుంది ఒకసారి చూస్తే మీరు.
విద్యాశాఖ ఆధ్వర్యంలో గుడివాడలోని మాంటిసరీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో state science fair 2024-25 district level competition నిర్వహించారు. ఈ సైన్స్ ప్రదర్శనకు గుడివాడ, ఉయ్యూరు, మచిలీపట్నం విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా CITY NEWS TELUGU ప్రతినిధితో డీఈఓ శ్రీ పివిజే రామారావు మాట్లాడారు. విద్యార్థుల్లో సృజనాత్మకతకు అద్దం పట్టే విధంగా ప్రభుత్వ పాఠశాలలోని 8, 9, 10వ తరగతి విద్యార్థులు ఉపాధ్యాయులతో భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత, స్పేస్ సైన్స్, పర్యావరణ శాస్త్రం, engineering, biochemistry, computer science project థీమ్లతో అంశాలను తీసుకుని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపిక చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత శ్రీ ఎం శ్రీనివాసరావు, ఎంజే అహ్మద్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Science fair, district science fair కార్యక్రమానికి స్వాగతం చెప్తున్నామండి. ఈరోజు కృష్ణా జిల్లా డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ అనేది గుడివాడ మాంటిసోరీ కాలేజీలో వన్ డే ప్రోగ్రామ్ ఈరోజు ఏర్పాటు చేయడమైనది. సో ఈ కార్యక్రమానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా 75 ఎగ్జిబిట్స్ ఈరోజు 3 కేటగిరీలుగా తీసుకోవడం జరిగింది. ఇలా ఇండివిజువల్ కేటగిరీస్ కి సంబంధించి 25 ప్రాజెక్టులు, అలాగే మన గ్రూపు ఎగ్జిబిట్స్ కి సంబంధించి 25 ప్రాజెక్టులు, అట్లాగే టీచర్స్ ఎగ్జిబిట్స్ కి సంబంధించి 25 ప్రాజెక్టులు, మొత్తం 75 ప్రాజెక్టులన్నీ ఈరోజు ఈ డిఫరెంట్ రూమ్స్ లో వాటికి 75 ప్రాజెక్టులు కూడా ఎగ్జిబిట్ చేసే ఏర్పాటు ఈరోజు ఈ పాఠశాల ప్రాంగణంలో చేశాము. 3 సంవత్సరాలుగా కృష్ణా జిల్లా నుంచి స్టేట్ సైన్స్ ఫేర్ కి, అక్కడి నుంచి నేషనల్ సైన్స్ ఫేర్ కి కూడా మనము పార్టిసిపేట్ చేసి ఎలక్ట్ అయిన ఘనత కృష్ణా జిల్లాకు ఉన్నది. అట్లాగే మొన్న జరిగిన జోనల్ లెవెల్ ఎగ్జిబిషన్స్ లో కూడా కృష్ణా జిల్లా నుంచి 6 పిల్లలు విన్నర్స్ గా ఎవరినైతే మనం జోనల్ లెవెల్ కి పంపించామో ఆ జోనల్ లెవెల్లో వాళ్ళు 7 రకాల యాక్టివిటీస్ లో ఉన్న విన్నర్స్ గా మనకి కృష్ణా జిల్లాకి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా కృష్ణా జిల్లాలో ఉన్న 10,000 పీపుల్ ఈ రోజు ఈ గుడివాడ మున్సిపాలిటీలో కానీ గుడివాడ మండలంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని మోర్ దెన్ 10,000 పిల్లల్ని ఈ రోజు ఈ 75 ఎగ్జిబిట్స్ ని చూసి వాళ్ళల్లో కూడా ఈ సైన్స్, నేను కూడా ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్ లో పార్టిసిపేట్ చేస్తానని ఇన్స్పైర్ కొంతమంది కన్నా కలగజేసి వాళ్ళు కూడా ఈ సైంటిఫిక్ టెంపర్, సైంటిఫిక్ నాలెడ్జ్ అనేది ఒక ఫైర్ అనేది జనరేట్ చేయడానికి ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్ తోడ్పాటు అవుతుందని, ఈ దీనిని మరి మీడియా మిత్రుల ద్వారా మొత్తము అంత మనకి పబ్లిసిటీ ద్వారా ఎక్కువ మంది పిల్లలకి ఇది చేరువయ్యేటట్టుగా చేసి మరి ప్రతి ఈవెంట్ లో కూడా పిల్లల్లో ఈ రోజు మల్టిపుల్ టాలెంట్స్ ఉండాలి, ఇలాంటి టాలెంట్ తప్పనిసరిగా ఉండాలి. ఇది మనమందరము కేవలము మార్కులు.
కృష్ణా జిల్లా గుడివాడలోని చిన్న ఏరుకుపాడునందు 6వ తారీఖున శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయం సముదాయంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి వార్లచే శ్రీ హస్తములచే శ్రీ అష్టలక్ష్మి అమ్మవారికి మహాసంప్రోక్షణ పూర్వక శిఖర పునః ప్రతిష్ట మహాయోగ మహోత్సవం ఈ నెల 3వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 4 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ బొప్పూడి సుబ్రహ్మణ్యేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు మీడియా సమావేశంలో తెలియజేశారు.
జయ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో, వారి కరకమలముతో చిన్నెరుగుపాడు గ్రామంలో శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయం ప్రతిష్ట ఫిబ్రవరి 3వ తారీఖు 2012 సంవత్సరంలో జరిగింది. అప్పటి నుంచి దినదిన ప్రవర్ధమానమై ఈ దేవస్థానం అభివృద్ధి చెందుతూ అమ్మ భక్తులందరి కోరికలు అమ్మవారు అనుగ్రహిస్తూ విరాళిస్తుందండి. ఈ సంవత్సరానికి 12 సంవత్సరాలు అయిన సందర్భంగా కుంభాభిషేకము, మహాశిఖర పునఃప్రతిష్ఠా కార్యక్రమం రేపు 3వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు, 3వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కార్యక్రమం జరుగుతుంది. 6వ తారీఖు నాడు ఉదయం 9 గంటలకి బాలస్వామీజీ వారు, పెద్ద స్వామీజీ అప్పాజీ వారు వారి కరకమల నుంచి శిఖర ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది, కుంభాభిషేకం. ఆ తదుపరి 11 గంటలకి హరిప్రియ రాగసాగర అనే సంగీత కచేరీ అంటే నాద చికిత్స కచేరీ తెలుగులో, అది హీలింగ్ ప్రోగ్రామ్ అంటారండి. అది మన ఏరియాలో ఎక్కడా జరగలేదు. ఇది ఫస్ట్ టైం గుడివాడలో జరుగుతుంది. స్వామీజీ వారు స్వయంగా నాడీ పరీక్ష చేసి ఇది కూడా చేస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా దాంట్లో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఆ తదుపరి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదం కూడా ఉంటుంది కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఈ గుడి 2012 నుంచి 2024 సంవత్సరం వరకు వివిధ కార్యక్రమాలు చేస్తూ ముందు భాగం ఈశాన్య భాగంలో ఉన్నటువంటి 20 సెంట్లు దాదాపు కోటి రూపాయలు పెట్టుకున్నాం. ఆ తదుపరి ఆంజనేయ స్వామి విగ్రహం దేవాలయం కట్టాం, దాదాపు 10 కోట్ల రూపాయలు అయిందండి. ఆ తదుపరి మహాముఖ మండపం అంటే 10,000 అడుగు ముఖ మండపం కట్టామండి, దాదాపు 1.5 కోటి, 2 కోట్లు అవుతుంది. అది ఇప్పుడే ఫినిషింగ్స్ అన్ని అయిపోయినాయి, రేపు స్వామీజీ వారు ఓపెన్ చేస్తారు. తర్వాత గురునిలయం ఒకటి కట్టామండి స్వామీజీ వారికి. అన్నపూర్ణ మందిరం ఒకటి కట్టాం. పూజారి ఉండటానికి, ఇద్దరు పూజారులు ఉండటానికి ఒక బిల్డింగ్ కట్టామండి. చుట్టూ ప్రహరీ కూడా కట్టామండి. ముందు ముఖమండపం, ముందు ఆర్చి ఇవన్నీ కూడా కట్టామండి. ఒకసారి మా దేవాలయానికి దర్శించి ఇస్తే మా అమ్మవారు మిమ్మల్ని పునః ఆకర్షించి మిమ్మల్ని మళ్ళీ ఇంకోసారి.
కృష్ణా జిల్లా మైలవరంలో జరిగిన కృష్ణా జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పతకాలు గెలుపొందిన లిఫ్టర్లకి ఎమ్మెల్యే రాము అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవర్ లిఫ్టింగ్ చేస్తూ క్రీడాకారులని ఉత్సాహపరిచారు. జిల్లా స్థాయి పోటీల్లో 6 బంగారు పతకాలు, 4 రజత పతకాలు, 2 కాంస్య పతకాలు గెలుచుకున్నట్లు కోచ్ ఈ సందర్భంగా తెలియజేశారు.
నెక్స్ట్ తయారవుతాను, రెడీ అవుతాను సార్.
ఎక్కడెక్కడ పెట్టా?
ఇంటే మన కాలేజ్ గేమ్. Okay, very good.
ఇటీవల జరిగిన Krishna district power lifting association వారి పోటీల్లో ఈ ఫిట్ జోన్ నుంచి అనేక మంది పాల్గొన్నారు. వీళ్ళందరూ ఆల్మోస్ట్ గోల్డ్ మెడల్స్ చాలా మందికి వచ్చినాయి. అన్ని విభాగాల్లోనూ, especially squat, bench press, dead lift, ఈ మూడు విభాగాల్లోనూ బెంచ్ ప్రెస్లో ఎక్కువ మందికి వచ్చినాయి. అలాగే స్క్వాట్, బెంచ్ మిగతా మూడు ఓవరాల్ కూడా చాలా మంది గోల్డ్ మెడల్స్ రావడం నిజంగా ఆనందదాయకం. ఫిట్నెస్ అనేది మంత్రం. బేసికల్ ఫిట్నెస్ అనేది స్పోర్ట్స్ ద్వారాను, ఇలాగే మన వెయిట్ లిఫ్టింగ్ అయినా కానీ ఏమైనా కానీ ఫ్రీ వెయిట్స్ అనేది ఎప్పుడైనా కానీ ఆరోగ్యానికి మంచిది. ఫ్రీ వెయిట్స్ నాకు అత్యంత ఇష్టమైన ఎక్సర్సైజెస్ బేసిక్గా. సో అందరూ అది మన చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా, మన కూటమి ప్రభుత్వం ఈసారి మనకి స్పోర్ట్స్కి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంది. ప్రతి చోట అన్ని చోట్ల ఇప్పటికే ఆటల పోటీలు అన్ని చోట్ల పెడతా ఉన్నాం. మనం కూడా ప్రతిభ రాష్ట్రానికి, రాష్ట్రంలో ప్రతిభ చూపించే వాళ్ళందరినీ వెలుగు తీసుకునే క్రమంలో మనందరం కూడా మీరందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది. మరిన్ని పథకాలు ఇలాగే సాధించండి. అలాగే స్పోర్ట్స్ని ఒక ఇంట్రెస్ట్గా తీసుకుని ఎప్పుడైనా కానీ రన్ చేసుకుంటే మనకు కూడా మన ప్రభుత్వానికి కూడా చాలా మంచి పేర్లు వస్తాయని చెప్పేసి, అంతేకాకుండా 5% రిజర్వేషన్ కూడా కల్పించే అవకాశం ఉంది, కల్పిస్తున్నాం కాబట్టి మన ప్రభుత్వంలో అందరూ స్పోర్ట్స్ని కూడా ఇంట్రెస్ట్లో చూపించండి. చదువులతో పాటు స్పోర్ట్స్ కూడా మంచిది. వ్యక్తిత్వ వికాసానికి ఎప్పుడైనా కానీ స్పోర్ట్స్ బాగా హెల్ప్ చేస్తాయి. చదువుకుంటే ఎంత జ్ఞానం వస్తుందో మనకి సహజంగా మనిషిగా మనం ఎదగటానికి కూడా స్పోర్ట్స్ చాలా దోహదపడుతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఫిట్ జోన్ వారందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తాను.
ఇలాగే పవర్ లిఫ్టింగ్ కూడా జాబ్స్ ఉన్నాయి sir. Railway jobs power lifting చేస్తే ఇలా రైల్వే జాబ్స్ పోర్టల్లో జాబ్స్ వస్తాయి.
Railway jobs ఇదేనా? రైల్వే జాబ్స్ వస్తాయి.
Railway jobs.
Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. 2700 కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం. మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు. కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.